చేతులు పైకెత్తి దేవుని స్తోత్రం చెప్దామా?
స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా.
యేసయ్యా మీకు స్తోత్రాలు, యేసయ్యా మీకు స్తోత్రాలు.
హల్లెలూయా, హల్లెలూయా.
గొప్ప దేవుడా మీకు వందనాలయ్యా.
ఆమేన్, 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 ఆమేన్.
కన్న తండ్రి మీకు స్తోత్రాలయ్యా.
వందనాలయ్యా, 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 వందనాలయ్యా యేసయ్యా, వందనాలయ్యా.
మీకే స్తుతులు, మీకే స్తుతులు, మీకే స్తుతులు, మీకే స్తుతులు. పరిశుద్ధాత్మ దేవా మా మధ్యకు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. పరిశుద్ధాత్మ దేవా మాలోనికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము.
అవును నాయన, స్తోత్రం, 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 స్తోత్రం.
మీ కార్యములు మాలో ప్రారంభించండి అయ్యా. మీ కార్యములను మా మధ్యలో జరిగించండి దేవా.
బిగ్గరగా అందరం కూడా యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు.
మా మధ్యలో సంచరించండి అయ్యా. మీకు స్తోత్రాలు యేసయ్యా, మీకు వందనాలు యేసయ్యా, మీకు వందనాలయ్యా.
మా మధ్యన ఉన్న దేవా మీకే వందనాలయ్యా.
గొప్ప దేవుడా మీకు వందనాలయ్యా.
మా మధ్యన ఉన్న దేవా మీకే వందనాలయ్యా.
కన్న తండ్రి మీకు వందనాలయ్యా.
మమ్మల్ని చూస్తున్న వాడా మీకే స్తోత్రాలయ్యా.
నజరేతు వాడా, దావీదు కుమారుడా మీకు వందనాలయ్యా.
ఆశ్చర్యకరుడా, అద్భుతాలు చేయువాడా మీకే స్తోత్రాలయ్యా.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
ఈ 40 దినాల ఉపవాస ప్రార్థనలో ఆశ్చర్యకరమైన కార్యాలు, అద్భుతకరమైన కార్యాలు మీరు జరిగించండి నాయన, మీరు జరిగించండి నా ప్రభువా, మీరు జరిగించండి యేసయ్యా.
మీకే వందనాలయ్యా, మీకే వందనాలు. అవును దేవా, స్తోత్రాలు జరిగించండి దేవా, స్తోత్రాలయ్యా. మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలయ్యా.
ఒక పాట పాడుతూ ప్రభువును స్తుతిద్దాం అందరం కూడా. ఈ పాట అందరికీ వచ్చినటువంటి పాటే, వచ్చిన వారు కలిసి పాడండి, రాకపోతే చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని మనందరం కూడా మహింపరుద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. తన వంటి గొప్ప దేవుడు ఎవరున్నారిలలో? తన సాటైనా నీటైనా దేవుడు లేడిలలో. తన వంటి గొప్ప దేవుడు ఎవరున్నారిలలో? తన సాటైనా నీటైనా దేవుడు లేడిలలో. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త.
తన చేతిలో రోగాలు లయమైపోతాయి.
చప్పట్లు కొడదాం.
తన చూపుతో దయ్యాలు విలవిలలాడతాయి. తన ప్రకృతినే శాసించిన వాడు, నీటిపై టీవీగా నడిచిన వాడు నీ దేవుడు. ఈ రాత్రి నువ్వు ఏ అనారోగ్యంతో బాధపడుతున్నా కానీ, ఈ రాత్రి నువ్వు ఏ బంధకాల చేత నలిగిపోతూ ఉన్నా కానీ, నీ దేవుడు నీ ప్రతి పరిస్థితిని మార్చగలడు కనుక ధైర్యంతో అనుభవిస్తూ ఈ పాటను ఈ రాత్రి మనందరం కూడా పాడదాం.
తన చేతిలో రోగాలు లయమైపోయెను, తన చూపుతో దయ్యాలు విలవిలలాడెను. తన చేతిలో రోగాలు లయమైపోయెను, తన చూపుతో దయ్యాలు విలవిలలాడెను. తన మాటతో ప్రకృతినే శాసించిన వాడు, తన మాటతో ప్రకృతినే శాసించిన వాడు, నీటిపై టీవిగా నడిచిన వాడతడు, నీటిపై టీవిగా నడిచిన వాడతడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త.
మన కోసం తన ప్రాణాన్ని బలి ఇచ్చిన వాడతడు, మన కోసం సజీవుడై లేచిన వాడతడు, తన శాంతినే మనకు పంచిపెట్టిన శాంతమూర్తి అయిన, తన సర్వాన్నే మన కొరకై దారపోసిన త్యాగశీలి అయిన అలాంటి నీ దేవుడు నీకుండగా నీకు లేమి కలుగదని, నీ ప్రతి అవసరం తీర్చబడుతున్నదని, తన ప్రాణము కన్నా నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్న ఆ దేవుడు సర్వము సమస్తము నీ కొరకు చేయగలిగిన వాడన్న ధైర్యాన్ని గుండెలో నింపుకుందామా ఈ రాత్రి?
స్తోత్రం, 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 స్తోత్రం. మన కోసం తన ప్రాణాన్ని బలి ఇచ్చిన వాడతడు, మన కోసం సజీవుడై లేచిన వాడతడు, మన కోసం తన ప్రాణాన్ని బలి ఇచ్చిన వాడతడు, మన కోసం సజీవుడై లేచిన వాడతడు, మన కోసం తన ప్రాణాన్ని బలి ఇచ్చిన వాడతడు, మన కోసం సజీవుడై లేచిన వాడతడు, మన కోసం తన ప్రాణాన్ని
మూడోసారి పాడదామా? మంచి మాట. మన కోసం నాలుగోసారి పాడదాం, ఆఖరిసారి. బలి ఇచ్చిన వాడతడు, మన కోసం సజీవుడై లేచిన వాడతడు.
తన శాంతినే పంచిపెట్టిన శాంతమూర్తి యేసు, తన శాంతినే పంచిపెట్టిన శాంతమూర్తి యేసు, తన సర్వాన్నే త్యాగశీలి క్రీస్తు, తన సర్వాన్నే ధారపోసిన త్యాగశీలి క్రీస్తు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. తన వంటి గొప్ప దేవుడు ఎవరున్నారిలలో? తన సాటైనా దీటైనా దేవుడు లేడిలలో. తన వంటి గొప్ప దేవుడు ఎవరున్నారిలలో? తన సాటైనా దీటైనా దేవుడు లేడిలలో. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త,
నిత్యుడగు తండ్రి, సమాధానకర్త,
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. తన వంటి గొప్ప దేవుడు ఎవరున్నారిలలో? తన సాటైనా దీటైనా దేవుడు లేడిలలో.
తన వంటి గొప్ప దేవుడు
ఎవరున్నారిలలో? తన సాటైనా దీటైనా దేవుడు లేడిలలో. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. తన వంటి గొప్ప దేవుడు ఎవరున్నారిలలో? తన సాటైనా దీటైనా దేవుడు లేడిలలో. అందరం పాడదామా? తన వంటి గొప్ప దేవుడు ఎవరున్నారిలలో? తన సాటైనా దీటైనా
దేవుడు లేడిలలో.
మరొకసారి పాడదాం. తన వంటి గొప్ప దేవుడు ఎవరున్నారిలలో? తన సాటైనా దీటైనా దేవుడు లేడిలలో. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. యేసయ్యా ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త.
పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగల దేవ, జీవాధిపతి, మీకు వందనాలు. ప్రారంభ ప్రార్థన నుండి ఈ ఆరాధన వరకు కూడా ఎంతవరకు సమస్తము క్రమ మర్యాదగా మీ కృపలో మీకు మహిమకరంగా జరిగించుకున్నందుకు వందనాలు. ఆరాధనలో పాలు పంపులు పొందిన నీ బిడ్డలందరినీ దర్శించండి, దీవించండి. మీ ఆత్మతో ప్రతి ఒక్కరిని నింపండి. ఆత్మలో పరవశించే అనుభవాల్లో గుండా మమ్మల్ని అందరినీ నడిపించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో వాక్యంలోనికి వెళ్ళబోతుండగా నాతో, మాతో, మా అందరితో కూడా మీరు మాట్లాడి ఎట్టి మాటలు మాకు ఈ రాత్రి అవసరమై ఉన్నవో మా ఆత్మీయ జీవితాలకి అట్టి మాటల చేత మమ్మలను బలపరిచి స్థిరపరిచి నడిపించమని, మీ జీవవాక్యమును చేత పట్టుకొని ఆకాశమందలి జ్యోతుల వలె మేమందరం ప్రకాశించే కృప దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.